మంచికి పోతే చెడెదురైనట్టు డబ్బులు ఇచ్చి మరీ నేనే కొనుక్కున్నాను నా శాంతిని పోగొట్టుకోవడానికి. ఇంతకీ ఎందుకు నేను అంత అశాంతిగా ఫీల్ అవుతున్నానో మీరు షార్ట్ మొత్తం చూస్తే అర్థమైద్ది. సాబుదానా కిచిడి చేద్దామని చెప్పి ముందు రోజు నైటే నానబెట్టేసుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ దోశ రోజు తింటాం కదా, ఇంక ఈ రోజుకి నేను ఏమీ వేయలేదు, ఎలాగో సాటర్డేనే కదా అని చెప్పి సాబుదానా కిచడి చేసుకుందాంలే అని ప్రశాంతంగా అయితే మార్నింగ్ లేచి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. అయితే నేను ఎందుకు మనశ్శాంతిని కోల్పోతున్నాను, ఎందుకు నాకు ఇదంతా అవుతుందంటే ఇదిగో ఈ బంగారు తల్లి కడాయి వల్లే. ఇది అసలు ఎందుకు అంటుకునిద్దో తెలీదు. డబల్ లేయరు త్రిబుల్ లేయరు కొనుక్కోవాలి. సరే ఉన్నాయి కదా అని చెప్పి అలాగే వాడుతూ ఉన్నాను. అల్యూమినియం మంచిది కాదు మంచిది కాదు అన్నారు కదా అని మొత్తం చేంజ్ చేసినప్పుడు అనవసరంగా దీన్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వాడకుండా ఉండలేం కదా అని అలాగే వాడుతుంటే ఇదిగో చూసారు కదా నా సాబుదానా కిచడి ఎంత దారుణంగా అయిపోయిందో, చండాలంగా ఉంది. లాక్కొని పీక్కొని తినాల్సి వస్తుంది. తినడానికి టేస్ట్ బాగుంది కానీ అసలు అంటుకుపోయింది, ఎంత చండాలంగా ఉందో. పాపం మా ఆయన హవిని చూసి నాకే చాలా జాలేసింది, అయ్యో పాపం.